Sankranti సంబరాల ముసుగులో అమలాపురం ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావు కోట్లాది రూపాయల అవినీతికి పాల్పడ్డారంటూ ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ చేసిన వ్యాఖ్యలపై కూటమి శ్రేణులు మండిపడ్డారు. ఈ నేపథ్యంలో గురువారం అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఆమ్డా చైర్మన్ అల్లాడ స్వామినాయుడు స్వగృహం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కూటమి నేతలు మాట్లాడారు. ఎమ్మెల్యే ఆనందరావుపై వైసీపీ ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ చేసిన వ్యాఖ్యల్లో ఎలాంటి వాస్తవం లేదన్నారు. ఆనందరావు చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకే బొమ్మి చౌకబారు విమర్శలు చేస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్సీ చేసిన ఆరోపణలకు ఆధారాలు చూపించాలని, లేని పక్షంలో తన పదవికి రాజీనామా చేయాలని సవాల్ విసిరారు. వ్యక్తిగత దూషణలు, అసభ్య ఆరోపణలు చేయడం రాజకీయ సంస్కృతి కాదని, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు. కోళ్లకు కత్తులు కట్టి కోడిపందాలు నిర్వహించి డాన్సులు చేసిన వారు నీతులు చెప్పడం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. ఆనందరావుపై తప్పుడు ఆరోపణలు చేస్తే సహించేదలేదని, పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఇజ్రాయెల్ను కూటమి నేతలు హెచ్చరించారు.
ఈ రైతుల దగ్గర నుంచి వసూలు చేశారన్నారు చెప్పి అది మా ప్రభాకర్ గారు మాట్లాడతారు. అక్కడికి వెళ్ళి మన ఎస్యానం వెళ్ళి స్థానికంగా ఉన్నటువంటి నాయకులను కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలను కానీ ఏం చేసారు ఆనందరావు గారు ఏంటంటే తెలుస్తుంది ఆయనకి. గత 5 సంవత్సరాలు 1924లో ఒక్క రూపాయి కూడా అక్కడ యానంలో అభివృద్ధి చేయకుండా మరి ఏ విధమైన గతంలో ఆనందరావు గారు చేసినటువంటి అభివృద్ధిని పాడు చేసి ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. అలాగే ఇప్పుడు 24లో ఆయన అయిన తర్వాత లక్షలాది రూపాయలు అక్కడ అభివృద్ధి చేసి ఆ గ్రామానికి, నియోజకవర్గానికి మరి గతంలో ఎటువంటి అభివృద్ధి లేనటువంటి నియోజకవర్గానికి మరి బ్రిడ్జిలు అయితే రోడ్లు అయితే మరి ఇవన్నీ చేయటం చూసి సహించలేక ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం జరిగింది. అవన్నీ కూడా కూటమి తరపుని మరి తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఇప్పుడు మా విజయలక్ష్మి గారు.
అభివృద్ధికి చిరునామా ఆనందరావు గారి గురించి ఎమ్మెల్సీ ఇజ్రాయెల్ గారు మాట్లాడటం చాలా దారుణమైన విషయం. అసలు ఆయన ఏంటో, ఆయనకు ఆ పదవి ఏ విధంగా వచ్చిందో అవన్నీ మర్చిపోయి వారు కానీ వారి పార్టీ కానీ వారి ప్రభుత్వ హయాంలో వారు చేసినటువంటి అవినీతి దందా కానీ, వారి నాయకుడు వారికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ, వీరందరూ అవినీతిలో కూరుకుపోయి అనేక కేసుల్లో ఇరుక్కున్నటువంటి వీరు మరి వీరి తాలూకా ఇజ్రాయెల్ గారు మాట్లాడినటువంటి మాటలు మీ యొక్క అసమర్థ పరిపాలనకి, మీకు అజ్ఞానంతో కూడినటువంటి ఆలోచనలకి అర్థం పడుతూ ఉంది. ఈ మాట నేను ఎందుకంటా ఉన్నానంటే, ఆనందరావు గారు ఏది చేసినా చాలా దూరదృష్టితో చేస్తూ ఉంటారు. మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో భాగంగా ఏ ఏ కార్యక్రమాలు ఎక్కడెక్కడ చేస్తే ఆ ప్రాంత ప్రజలు సంతోషిస్తారు, అదేవిధంగా ప్రాంత ప్రజలు అభివృద్ధి చెందుతారు అనేది ఎక్కువ ఆలోచన చేస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఎస్యానం బీచ్లో ఒక ఫెస్టివల్ పెడితే అది అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. అక్కడ అనేక మంది ప్రజలకు కానీ ఆదాయ వనరులు పెరుగుతాయి అనే కార్యక్రమాన్ని ఉద్దేశించి CHANDRABABU NAIDI గారి చేత ఈ ఫెస్టివల్ని ప్రభుత్వ పండుగ ప్రకటింపచేసుకుని మరి ఎంతో బాధ్యతాయుతంగా సుమారు 5-6 నెలలు నిర్విరామంగా కష్టపడి ఆ కార్యక్రమం జయప్రదం చేయటానికి ఆనందరావు గారు పడినటువంటి కృషిని ఈ సందర్భంగా వైసీపీ వాళ్ళతో కూడా వారితో సహా ఆయన ప్రశంసించాల్సిన అవసరం ఉంది. మంచి ఎవరు చేసినా, బాధ్యతగా ఎవరు ఉన్నా ఆ నాయకుడిని పార్టీలకు అతీతంగా మనం గౌరవించుకోవాలి. అలాంటి సమర్థత ఉన్నటువంటి ఆనందరావు గారి గురించి ఒక ఎమ్మెల్సీ ఇజ్రాయెల్ గారు మాట్లాడటం ఇప్పుడే చెప్పారు మా సోంబాబు గారు, మీరు తిరుపతి టికెట్లు చాలా బాగా అమ్ముకున్నారని, అమ్ముకోవడమే కాదు అలా అమ్ముకున్నందుకు మీకు ఒక సంవత్సరం పాటు ఆ లెటర్స్ ఇవ్వకుండా కూడా చేశారని మేము పత్రికల్లో చేసాం. మరి అలాంటి మీరు కోడిపందాలు ఆడతారు, జోదం ఆడతారు, డ్యాన్సులు వేస్తారు, మీరు ఎన్నో చేస్తారు. మరి మీరు చేసే కార్యక్రమాలు ఏంటి? ఒక అభివృద్ధికి చిరునామాగా ఉండి ఈ 1.5 ఇయర్ కాలంలో బ్రిడ్జిలు నిర్మించడంలో కానీ, ఈ అమలాపురం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్లటంలో కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అనేక మంది బాధితులకు సహాయాన్ని అందించడంలో కానీ, మరి ఇంత పగడ్బందీగా ఇంత అభివృద్ధి చేస్తున్నటువంటి ఆనందరావు గారి గురించి ఇజ్రాయిల్ గారే కాదు, ఆ వైసీపీకి సంబంధించినటువంటి ఏ పార్టీ వారు కూడా విమర్శించడానికి సరిపోరని చెప్పేసి ఈ సందర్భంగా కూటమి నాయకులందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే కష్టపడే వ్యక్తుల్ని ప్రోత్సహించాలి, కష్టపడే వ్యక్తుల్ని గౌరవించాలి. అంటే ఈ ప్రాంత అభివృద్ధితో కానీ ఈ ప్రజల మనోభిప్రాయాలతో కానీ మీకేం సంబంధం లేదు. అంటే ప్రతిపక్షంలో ఉన్నాం కదా, ఏదో ఒకటి మాట్లాడాలి, ఆనందరావు గారిని అభివృద్ధిని ప్రజల్లో చెడ్డ చేయాలని మీ చెడు ఆలోచన మంచిది కాదు. మీరు ఆ విధంగా మాట్లాడటం తగదని చెప్పేసి ఇజ్రాయెల్ గారిని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ముందు ముందు కూడా మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. ఎవరు ఏమిటి, ఎవరు ఏం చేస్తున్నారు, మనం ఏం చేస్తాం. అందుకని ఒక వేలు ఒక వైపు చూపిస్తే 4 వేలు మనకేసి కూడా చూపిస్తాయని కనీస ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడిన మీ తీరుకి మేము నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. మీరు ఆ కార్యక్రమాల్లో జాగ్రత్తగా మాట్లాడాలని, ఆనందరావు జోరుకొస్తే సహించేది లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరించడం అనేది. నమస్కారం.